హాయ్, నమస్తే. tdp పోటీ చేస్తున్న 144 నియోజకవర్గాల్లో చాలా లేట్గా ప్రకటించిన నియోజకవర్గం ఏమైనా ఉందంటే అది darsi అనే చెప్పాలి. ఎందుకంటే దర్శిలో పార్టీకి క్యాడర్ గట్టిగానే ఉంది, కానీ సరైన నాయకుడు 5 సంవత్సరాల నుంచి లేరు, అది వాస్తవం. ఇక ఈ darsi ఎమ్మెల్యే టికెట్ కోసం చాలామంది పోటీలో నిలిచారు. ఒక దశలో సిద్ధారాఘవరావు గారు, ఇంకో దశలో మద్దిశెట్టి వేణుగోపాల్ గారు darsi నుంచి tdp తరఫున బరిలో దిగొచ్చనే అంచనాలు వచ్చాయి. కానీ వాటిని తలకిందులు చేస్తూ గొట్టిపాటి లక్ష్మి గారు పోటీలో నిలిచారు. గొట్టిపాటి రవి గారికి స్వయాన అన్న కూతురు అయినటువంటి లక్ష్మి గారికి రాజకీయంగా ఇదే మొదటి స్టెప్ అయినప్పటికీ వాళ్ళ కుటుంబానికి ఉన్న రాజకీయ చరిత్ర అయితే తక్కువైతే కాదు. ఎమ్మెల్యేగా, అద్దెకి ఎమ్మెల్యేగా గొట్టిపాటి రవి గారి గురించి కొత్తగా చెప్పేది ఏం లేదు. కాబట్టి రాజకీయంలో ఆ కుటుంబం అనేక డక్కి మొక్కులు తిని ఒక స్థాయికి చేరుకుంది. కాబట్టి పోల్ మేనేజ్మెంట్ విషయంలో కావచ్చు, క్యాడర్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో కావచ్చు, రాజకీయంగా ఎత్తులు పై ఎత్తులు వేసే విషయంలో కావచ్చు, ఆమె buchepalli siva prasad reddy గారికి ఏమాత్రం తక్కువైతే కాదు. వైసీపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి buchepalli siva prasad reddy గారు దాదాపు 20 ఏళ్ల నుంచి darsi నియోజకవర్గం మీద తమ కుటుంబ పట్టు అయితే నిలబెట్టుకొని ఉన్నారు. 2009లో ఎమ్మెల్యేగా గెలిచిన బూచేపల్లి గారు గత 10 ఏళ్ల నుంచి ఎమ్మెల్యే పదవికి దూరంగా ఉన్నా కానీ darsi నియోజకవర్గంలోని 5 మండలాల్లో ఆయన తన వర్గాన్ని గట్టిగానే కాపాడుకుంటూ వచ్చాడు. అది ఇప్పుడు ఆయనకి ప్లస్ అయ్యే అవకాశం కూడా గట్టిగానే ఉంది. ఇక రాజకీయ సమీకరణాల విషయానికి వస్తే tdp ముఖ్యంగా darsi, దొనకొండ, కురిచేడు ఈ 3 మండలాల్లో tdp గట్టిగానే ఉంది. ముండ్లమూరు, తాలూరు ఈ మండలాల్లో వైసీపీ అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంది. 2019 ఎన్నికల్లో అయితే అది అసలు క్లియర్ కట్. ఎందుకంటే సిద్ధారాఘవరావు గారు పోటీలో లేకపోవటం, అప్పటికప్పటికి కదిరి బాబురావు తీసుకురావడంతో మద్దిశెట్టి వేణుగోపాల్ గారి విజయం సునాయాసం అయ్యింది. దీనికి సంబంధించిన వీడియో 2019లోనే మన ఛానల్లో ఉంది. మా సంస్థ చేసిన సర్వే కావచ్చు, ఆ రిపోర్ట్స్, దానికి సంబంధించిన వీడియో అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూస్తే మీకు ఒక ఐడియా వచ్చింది. ఇక ప్రస్తుత విషయానికి వస్తే గొట్టిపాటి లక్ష్మి గారికి ప్లస్ పాయింట్స్ ఏంటి అంటే గొట్టిపాటి రవికుమార్ గారు పక్కనే ఉన్నటువంటి అద్దంకి నియోజకవర్గం ఎమ్మెల్యే ఆయన కావడంతో ఈ చుట్టుపక్కల ఆయన ప్రాబల్యం ఎక్కువగా ఉంది. కాబట్టి ఎన్నికల్లో ఆమె విజయానికి ఆయన పేరు అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇక అదేవిధంగా tdp క్యాడర్ గత 5 ఏళ్ల నుంచి tdp క్యాడర్ దర్శిలో గట్టిగానే పనిచేస్తుంది. దానికి తోడు janasena ఈసారి కూటమిలో ఉండటం, darsi నియోజకవర్గంలో బలిజ సామాజిక వర్గ ఓట్లు కూడా ఎక్కువగా ఉండటం, అది లక్ష్మి గారికి ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఇక buchepalli siva prasad reddy గారి విషయానికి వస్తే మొన్నటిదాకా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మద్దిశెట్టి వర్గం బూచేపల్లి వర్గానికి ఎప్పుడు మొదటి నుంచి కూడా వ్యతిరేకంగానే పనిచేస్తుంది. ఈ ఎన్నికల్లో కూడా మద్దిశెట్టి గారికి సంబంధించిన ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఆ ఓట్ బ్యాంక్ బూచేపల్లి గారికి ట్రాన్స్ఫర్ కాలేదని చెప్పాలి. 100% అయితే ట్రాన్స్ఫర్ కాలేదు. కొంతమంది కొన్ని నియోజకవర్గాలు, కొన్ని విలేజెస్లో ఒక 30-40% ట్రాన్స్ఫర్ అయినా కానీ మద్దిశెట్టి గారికి ఉన్న ఓట్ బ్యాంకింగ్ మాత్రం ప్రస్తుతానికి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మరి ఎన్నికల సమయానికి ఆ వర్గం ఓట్లు tdp వైపు వస్తాయా లేక తిరిగి వైసీపీకి బూచేపల్లికి సపోర్ట్ ఇస్తారనేదే దాని మీదే విజయం అనేది ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది. మరోపక్క ఇంకా సిద్ధారాఘవరావు గారికి సంబంధించిన ఆయన వర్గం ఓట్లు ఒక 12,000 13,000 ఉంటాయి. ప్రస్తుతానికి ఆయన వైసీపీలో ఉన్నారు కాబట్టి ఆ వర్గం ఓట్లు కూడా ఒక 60 to 70% Buchepalli గారికి పడే అవకాశం ఉంది. ఇవి ఆయన కూడా ప్లస్ పాయింట్స్. ఇక ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. darsi నియోజకవర్గంలో మొట్టమొదటిసారి ఒక మహిళా ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేస్తుంది ఎవరయ్యా అంటే గొట్టిపాటి లక్ష్మి గారని చెప్పాలి. అది ఒక రికార్డ్ అని చెప్పవాలి. దీంతో మహిళలు ఎక్కువగా ఆమె పట్ల ఆకర్షితులు అవుతున్నారు. ఆమెకున్న మంచి పేరు కావచ్చు, డాక్టర్ అమ్మగా ఆమె చేసిన అనేక సేవలు కావచ్చు, ఆమెకి ఎన్నికల్లో ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా tdp వేవ్స్ అనేది గట్టిగా ఉండటం కూడా ఆమె కలిసి వచ్చే అంశం అని చెప్పాలి. ఇటు బూచేపల్లి గారు గెలిచినా లేదా గొట్టిపాటి లక్ష్మి గారు గెలిచినా మెజార్టీ అనేది 2019లో మాదిరి 30,000 40,000 అయితే ఉండదు. ఒక 4-5 వేలు మెజార్టీతోనే ఎవరో ఒకరు బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ఉన్న వే ప్రకారం చూసుకుంటే 52% విన్నింగ్ ఛాన్సెస్ గొట్టిపాటి లక్ష్మి గారికి ఉన్నాయి. 48% విన్నింగ్ ఛాన్సెస్ buchepalli siva prasad reddy గారికి అయితే ఉన్నాయి. రాబోయే నెల రోజులు సమయం ఉంది కాబట్టి ఈలోపు రాజకీయ సమీకరణాలు ఎటైనా మారచ్చు. వాటిని ఎవరు ఎంత క్యాష్ చేసుకుంటారు అనే దాన్ని బట్టి విజయావకాశాలు అయితే ఆధారపడి ఉన్నాయి. ఇక ముఖ్యంగా చెప్పాల్సింది పోల్ మేనేజ్మెంట్. ఈ విషయంలో పోల్ మేనేజ్మెంట్ విషయంలో వైసీపీ ఒక అడుగు ముందంజలో ఉంది. రీసెంట్గా ఎన్నికల బోధంలోకి దిగిన గొట్టిపాటి లక్ష్మి గారు ఆ పోల్ మేనేజ్మెంట్ బాధ్యతను ఎంతవరకు సక్సెస్ఫుల్గా రన్ చేస్తారు, ఎన్నికల టయానికి ఎంత ప్రభావం చూపిస్తారనే దాని మీదే ఆమె విన్నింగ్ ఛాన్సెస్ కూడా ఆధారపడి ఉన్నాయి. ప్రస్తుతానికి సోషల్ మీడియా ట్రెండ్స్లో గొట్టిపాటి లక్ష్మి గారే ముందు వరుసలో ఉన్నారు. సోషల్ మీడియాలో గట్టిగానే ప్రమోషన్ చేస్తున్నారు. వాళ్ళ సోషల్ మీడియా వింగ్ కూడా గట్టిగానే ప్రమోట్ చేస్తూ ముందుకెళ్తుంది. మొన్నటిదాకా దర్శిలో tdp కి పెద్ద తలకాయగా వ్యవహరించిన పమిడి రమేష్తో కలిసి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా రీసెంట్గా darsi ఇన్ఛార్జిగా తన పేరు ప్రకటించినా కానీ ఫైనల్గా టికెట్ పొందలేకపోయినటువంటి గోరంట్ల రవికుమార్ గారిని లోకేష్ గారు పిలిచి మాట్లాడి ఎలాంటి పరిస్థితుల నేపథ్యంలో టికెట్ ఇవ్వలేకపోయాము అనేది వివరించి రాబోయే ఎన్నికల్లో ఆయనకు తగిన ప్రాధాన్యత ఇస్తాము, ఈ ఎన్నికల్లో గొట్టిపాటి లక్ష్మి గారికి మద్దతుగా మీరు ముందుకెళ్ళాలి అని బుజ్జగించినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. కాబట్టి గోరంట్ల రవికుమార్ గారు, పమిడి రమేష్ గారు లాంటి నాయకులు కూడా గొట్టిపాటి లక్ష్మి గారికి సపోర్ట్ ఇచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. సో వీళ్ళంతా ఉమ్మడిగా ఒక ఉద్యమం లాగా తమ పోరాటం సాగిస్తే మాత్రం buchepalli siva prasad reddy గారిని ఢీ కొనటం పెద్ద విషయం అయితే కాదు. ప్రస్తుతానికి darsi నియోజకవర్గం అనేది టఫ్ ఫైట్ అయితే ఉంది. కాకపోతే రాబోయే నెల రోజుల్లో వేవ్ అనేది tdp వైపు మారొచ్చు అనే మాటలు అయితే వినిపిస్తున్నాయి.